జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోనే నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము చెడులో మంచి చూడగలవా? హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నమ్మను గొప్ప చేయడానికి, ఆయన నమ్మను మనం అందరం ప్రకాశించడానికి మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేశారా? మరి బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే, బైబిల్ చదవకపోతే తొందరగా ప్రార్థన చేసి బైబిల్ చదవండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మరి తుఫాను కదండి, రెండు తెలుగు రాష్ట్రాలు చాలా మరి అతలాకుతలంగా ఉన్నాయి కాబట్టి వారి కోసం భారం కలిగి ప్రార్థించండి. ఎక్కడ ఏ ప్రాణ నష్టం జరగకూడదని, మరి దేవుడి కాపుదలు ఉండాలని ప్రతి కుటుంబాల కొరకు ప్రార్థించండి. అలాగే ఇళ్లలో ఉన్న వారి కోసమే కాదు, బయట నిలవడానికి నీడ లేని వారి బీదల కోసం కూడా ప్రార్థన చేయండి. వారి పక్షాన్ని దేవుడు అగ్ని స్తంభమే నిలవాలని, వారి కాపుదలు ఉండాలని ప్రార్థన చేయండి. ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేయండి. మీకోసం నేను ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరి చేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము యోహాను సువార్త మొదటి అధ్యాయం 46వ వచనం. నతనేలు నజరేతు నుంచి మంచిదేదైనా రాగలదా అని పిలుపుతో అనును. పిలుపు అయితే నువ్వు వచ్చు చూడుము అని అనును. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, నతనేలు. ఈ నతనేలు వ్యక్తి మనకి ఎక్కడ కనబడతాడంటే మార్కు, మత్తయి, మళ్ళీ తర్వాత చూస్తే లూకా సువార్తలు కూడా కనిపిస్తాడండి. కానీ అన్ని సువార్తలు ఎలా కనిపిస్తాడంటే బర్తలోమిగా కనిపిస్తాడండి మనకి. ఈ నతలేన అన్న వ్యక్తి, బర్తలోమిగా పిలువబడుతున్న వ్యక్తి ఎవరంటే 12 మంది శిష్యుల్లో ఒక శిష్యుడండి. ఇతడు ఏడో శిష్యుడిగా వస్తాడండి. అయితే ఇతడు ప్రవచనాల గంధాల కొరకు ఎదురు చూసే వ్యక్తి. ఎలాగంటే ఎలాగైతే మరి దేవుడు వస్తాడు, లోకరక్షకుడు వస్తాడు, మనకి లోకరక్షకుడు వస్తాడు, మనకి శిశువు పుట్టాడు, లోకరక్షకుడు వస్తాడని ఈ ప్రవచనాలన్నీ ఉన్నాయి కదండి. వీటిల్లో వీళ్ళు ఎక్కువ ధ్యానిస్తే వీళ్ళు కూడా కనిపెట్టి ఎదురు చూసినవాడు. ఇలాగ ధ్యానిస్తూ ఉంటాడండి ధర్మశాస్త్రాలు. ఈ పిలుపు అన్న వ్యక్తి, ఈ బర్తలోమయి అతని వ్యక్తి కూడా వీళ్ళు ఇలా ధ్యానించేవాళ్ళు, ధర్మశాస్త్రాలు అన్వేషిస్తూ ఎక్కువ ఉండేవారు. అయితే ఇతను చాలా గొప్ప జ్ఞానం కలిగిన వారుగా ఉండేవారు మాట అండి. అయితే పిలుపు ఒకరోజు బత్తలం దగ్గరికి వచ్చి, అదే ఈ నతలేనైన వ్యక్తే బత్తలోయం, ఇతని దగ్గరికి వచ్చి, బత్తలయం నేను అది ఎవరు మనకి లోకరక్షకుడు వచ్చాడు, మనకి లోకరక్షకుడు వచ్చాడు, మనం ఎవరి కోసం అయితే కనిపెట్టి చూస్తున్నామో ఆ మెస్సీ వచ్చేసాడు అని పిలుపు చెప్తాడు. అయితే ఏడి ఎక్కడ ఎటు నుంచి వచ్చాడు అని అడుగుతూ ఉంటాడండి. అడుగుతూ ఉన్నప్పుడు ఏం చెప్తున్నాడంటే, ఇదిగో నజరేతు నుంచి వస్తున్నాడు, యోసేపు కుమారుడే మన మెస్సియా అని చెప్తాడు. ఇటు నజరేతులోంచి ఏదైనా మంచిది వస్తుందా అని ఇక్కడ అడుగుతున్నాడండి. మీరు ఇంకా ఈ లేఖన భాగాలు చూడండి, అడుగుతూ చెప్తాడు ఇక్కడ. అవును, మంచిది ఏదైనా వస్తుందా అని అడుగుతున్నాడు. మంచిది ఎందుకు రాదని పిలుపు చెప్తున్నాడండి ఇక్కడ. ఇక్కడ ఒక నిమిషం ఆగుద్దాం మనం. అంటే ఇక్కడ రజరేతర అన్నది వాళ్ళంతా చితికిపోయిన వారు పరిస్థితులు, వారంతా నలిగిపోయిన వారు, అంతేకాదు పాపంతో నిండిపోయిన వారు అనుకోవచ్చండి. అక్కడ పరిస్థితి అంతా ఎలా ఉందంటే వాళ్ళు మంచి లేని వారుగా ఉన్నారన్నమాట. అక్కడ పరిస్థితులు మంచి ఏదైనా వస్తుందని అడిగాడంటే ఇక్కడ ఇతడు అక్కడ ఆ ప్రాంతం అంతా అసలు ఏ మంచి లేని పరిస్థితి. అలా మంచిలోంచి ఇతను వస్తాడు మనం రక్షించడానికి అని నట్టుగా మాట్లాడాడండి. అంతేకాదండి, దేవుడు మన కొరకు పాపుల కొరకే వచ్చాడండి. పాపుల మధ్యనే నివసించాడు. ఆయన పాపుల కొరకే వచ్చాడు. ఆ విషయం అక్కడికి ఆవిడ గ్రహించలేకపోయారు. అందులోంచే మంచి తీసుకొచ్చాడు. ఏంటి, మీ జీవితం వేరా, నా జీవితం వేరా. ఎప్పుడైతే మనం దేవుడిని అంగీకరించామో మన పాప రోత జీవితం అంతా కడుక్కున్నాం కదండి, ఆయన రక్తంలో రక్షణ తీసుకున్నాం. ఇప్పుడు ప్రతి ఒక్కరు మనల్ని చూసేమంటారు, వందనాలమ్మా వందనాలయ్యా అంటారు. ఒకప్పుడు మీరు తాగుబోతు అవ్వచ్చు, ఒకప్పుడు మీరు జోజగాలు అవ్వచ్చు, లేదా ఒకప్పుడు ఏదైనా తప్పుల్లో ఉండొచ్చు. కానీ నువ్వు మార్పు చెందావా లేదా? మరి నీలో మరి మంచి ఏది లేని దాంట్లోంచి నేను మనిషిగా మార్చాడు కదా ఆయన. హల్లెలూయా. అలాంటిది రజరేతుడు మంచిది కావనప్పుడు అందులోంచి మంచిగా ఆయన వచ్చాడంటే ఎంత గొప్ప అది. దేవుడు వచ్చాడని అందులోంచి అక్కడ తర్వాత నమ్మలేదు. అయితే ఇక్కడ పిలుపు అంటున్నాడు కదండి, అయితే రా నువ్వు వచ్చి చూడు అనగానే అక్కడ ప్రభు అంత దూరం ఉండగానే, బర్తొలొమయి ఇంకా అంత దూరం అనగానే ఇతడు మంచి వ్యక్తి. ముందేటండి, ఇతడు మంచి వ్యక్తి కాదండి. అంటే కొంత అహంకారం కలిగిన, ఒక గాడు కలిగిన, ఒక గర్వం కలిగిన వ్యక్తి. ఒక మనిషి, ఒక చెడిపోయిన మనిషి మంచిగా మారాడంటే నమ్మలేని పరిస్థితులు. చూడండి, మనం కూడా చాలామంది ఎవరైనా ఒకప్పుడు దాకా ఆవిడ తప్పుల్లో ఉండి, లేదా ఒక అతను తాగేసి దొర్లితే మన ఎదురుగుంటా కనబడి నిన్నటిదాకా రోడ్డు మీద దొరికినవాడు ఈరోజు గొప్పని సడన్గా వచ్చి సాక్ష్యం చెప్తే ఇటు ఇతను మారాడా నిజమేంటరా అని అంటాం. అన్నులు కాదండి, మనకు మనం ఆత్మీయులో అనుకుంటాం ఫస్ట్. తర్వాత కొంచెం అతను మనకు అలవాటే, వారు మనకు అలవాటు అయ్యాక మన సంఘస్థులుగా కొంచెం చేరాక అప్పుడు దేవుడు ఎవరినన్నా మార్చగలడని అంటాం కదండి. కానీ ముందు అయితే ఏమంటాం, ఇటు ఇతను మారాడా ఇతనా అన్నట్టుగా ఆశ్చర్యంగా కొంచెం మాట్లాడుతూ ఉంటాం. అంటే అతను ఒక దుర్మార్గుడు, ఒక అంతకుడు, లేదా ఒక దొంగ, గజ దొంగ, ఇటు అతను గజ దొంగ కదా, ఎంత దేవుడు నమ్ముకున్నాడా అన్నట్టుగా అనుకుంటాం కదండి. నిన్ను నన్ను మార్చిన దేవుడు ఎంతోమంది గజ దొంగలు మార్చాడు, ఎంతోమంది అంతకులు మార్చాడు, ఎంతోమంది వ్యభిచారులు మార్చాడు, అందరినీ మార్చిన దేవుడు. మనం ఆశ్చర్యపడ, ఆయనకి అసాధ్యందంటూ ఏమైనా ఉన్నదండి? సమస్తం సాధ్యమే. ఎవరినైనా వాడుకోవాలి, ఆయన పాత్రగా నిలబెట్టాలి, ఆయన నామాన్ని ఘనత తెచ్చుకోవాలంటే ఎలాంటి వారినైనా మారుస్తాడండి. నువ్వు నేను చేయవలసిన పని ఏంటంటే ప్రార్థించాలి. ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేసి కనిపెట్టి ఎదురు చూడాలి. చూడండి, పిలుపు ఈ బర్తొలొమయి వ్యక్తి కనిపెట్టుకునేవారంట. మా కొరకు యూదుల రాజు అదే రక్షకుడు వస్తాడు, మా కొరకు రక్షకుడు వస్తాడు మమ్మల్ని తీసుకెళ్ళడానికి అని నట్టు కనిపెట్టి ఎదురు చూసేవారంటే అండి. మా కొరకు మెస్సై వస్తాడు, మా కొరకు రక్షకుడు వస్తాడని, మా కొరకు శిష్యుడు పుడతాడు అన్నీ వీళ్ళ ధర్మశాస్త్రాన్ని ధ్యానిస్తూ ఆ వాగ్దానం కొరకు కనిపెట్టి ఎదురు చూసిన వారు సడన్గా ప్రభు వచ్చాడని పిలుపు చెప్తే నమ్మలేకపోయాడు. నువ్వు నేను కూడా ఇలాంటి పరిస్థితుల్లోనే ఉంటున్నాం కదా. సడన్గా ఎవరైనా సాక్ష్యం వినేటప్పటికీ నిజమేనా అంటాం. కాదండి, దేవుడికి సమస్తము సాధ్యమే. గొప్పగా మార్చేవయ్యని ఉన్న చోటే మనం ప్రార్థించాలండి. హల్లెలూయా. ఎప్పుడైతే పిలుపు రా వచ్చి చూడనగానే కూడా వెళ్ళి చూస్తున్నాడండి. వెళ్ళి కొంత దూరం ఉన్నప్పటికీ ప్రభు వాళ్ళకి కొంత దూరం ఉన్నప్పటికీ చెప్పేస్తున్నాడు ఏమని, రత్నేల కోసం దేవుడే, ఈ నతనయేలు కోసం దేవుడే చెప్తున్నాడండి. ఇతడు ఎంతో యథార్థవంతుడు, కపటం లేనివాడు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడినవాడు, ఏ పాపము అంటే ఏది దోషము లేనివాడు అన్నట్టుగా దేవుడే చెప్పాడండి. అయితే నతనయేలు ఎవరైనా మన జీవితంలో ఎవరినైనా పొగిడితే పొంగిపోతాం, ఎవరైనా గద్దింపులు తీసుకోరు. ఈ రోజుల్లో మరీ దారుణం అయిపోయారండి. పిల్లలు కూడా గద్దింపు తీసుకోలేకపోతున్నారు. ఇంట్లో తండ్రి గద్దించిన తల్లి గద్దించిన తీసుకోలేకపోతున్నారు. అంత సుకుమారం అయిపోయారు పిల్లలు కూడా.
గద్ది మనకు మేలు చేస్తుందండి, కీడు చేయదు. పొగడ్తలు మనకి కీడు చేస్తాయండి, కానీ దేవుడు పొగిడితే మనకి మేలేనండి. హల్లెలూయా. దేవుడు పొగిడితే మనకి మేలేనండి. హల్లెలూయా. మనుషులు పొగిడితే మనకి కీడండి. అది గమనించుకో. వాళ్ళు పొగిడారని పొంగిపోకూడదు, తిట్టారని కుంగిపోకూడదు. బ్యాలెన్స్గా ఉండాలి. పొగిడినా దేవుడికే మహిమ, తిట్టినా దేవుడికి ఘనత అనుకోవాలండి. అలా అనుకునేప్పుడు ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటారండి. దావీదు చూడండి, కష్టం వచ్చినా దేవుని స్తుతించాడు, సంతోషం వచ్చినా దేవుని స్తుతించాడు. ఇక్కడ పొగిడాడండి దేవుడు నతనయేలుని. పొగిడితే ఒక చెప్తున్నాడు, నీకు వాగ్దానం ఇస్తున్నాను, నీవు మనిషి కుమారుడు దేవదూతలతో ఎక్కిపోవడం నువ్వు చూస్తావు అని చెప్తున్నాడండి. వెంటనే అంతే కదండి. ఫస్ట్ ఈ మాట ఇక్కడ ఉంది. దీనికంటే ముందు ఏంటి ఏమని అడుగుతున్నాడు నతనయేలండి? నువ్వు నేను ఎప్పుడు చూసుకోలేదు, ఇదే చూడడం నా కొరకు నీకు ఎలా తెలుసు అని అడుగుతున్నాడు నతనయేలు. అయితే ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, నీవు అంజూరు చెట్టు కింద ఉన్నప్పుడే నేను చూశానని. హల్లెలూయా. అంజూరు చెట్టు కంటే ఇప్పుడు నతనయేలు ఈ ధర్మశాస్త్రాలు ధ్యానించడం లేదా పరిశోధించడం అంతవరకే ఫిలిప్పుకి తెలుసండి, అందరికీ అప్పుడు అంతవరకే తెలుసు. కానీ రహస్యంగా యెహోవాని ప్రార్థనలు వెతుకుతున్నాడండి. ఈ దేవుని మెస్సిని ప్రార్థనలు వెతుకుతున్నాడండి. రహస్యంగా అంజూరు చెట్టుకెళ్ళి వెళ్ళి చాటుగా ప్రార్థిస్తూ ఉంటాడంటే అండి. ఆ ప్రార్థన ఎవరికీ తెలదు, ఒక నతనయేలుకి దేవుడికి తప్ప. అలాంటిది ఎప్పుడైతే ఈ మాట చెప్పాడో వెంటనే తనకున్న అహంకారం, గర్వం ఏదైతే నమ్మలేకపోయాడో, ఆశ్చర్యపోయాడో అవన్నీ విడిచిపెట్టి మోకాళ్ళ మీద పడిపోయి, మెస్సియా నీవే మా లోక రక్షకుడివని అనడం జరిగిందండి. హల్లెలూయా. అప్పుడు దేవుడు ఈ మాట చెప్తున్నాడు, నీవు గొప్ప ధన్యుడివి, నీవు మనిషి కుమారుడు ఎక్కిపోవడం పరలోకము నీవు చూస్తావు దేవదూతలతోని దేవుడు వాగ్దానం ఇచ్చాడండి. అంతే కదండి. తర్వాత మరి ఎంత గొప్ప పరిచర్యగా చేశాడండి. 12 మంది శిష్యులు, అతిశాస్త్రులు ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉంటాయి కదండి. కానీ ఈ బర్తొలొమయి మన ఇండియా కూడా వచ్చారంటే, ఇండియా వచ్చి 7 సంవత్సరాలు ఇక్కడ పరిచర్య చేశారంట. కన్నడ దేశం, ఇంకొక ప్రాంతం అలాగా. అంతేకాదు, ఈ బర్తొలొమయి గారు ఈ నతనయేలు అనబోయిన వ్యక్తి ఈ బర్తొలొమయి మన ఇండియా వచ్చి సువార్త చేశాడు. మరి దెయ్యాలతో పీడించబడుతున్న వారిని వదలగొట్టేవాడంటే అండి ఎంతో గొప్ప పరిచర్య చేశారండి. చివరికి తిన ముగింపు ఎలా ఉందో తెలుసండి.
ముగింపు ఎంత గొప్పగా అంటే బ్రతుకుండగానే ఒక కోడి సమయం శరము ఒలిచినట్టుగా ఒలిచేసిన అలాగే అతను భరించాడండి. హల్లెలూయా. క్రీస్తు కొరకు గొప్ప సాక్షిగా నిలబడి అతి సాక్షిగా అయిపోయాడండి. హల్లెలూయా. నువ్వు నేను కూడా మారు మనసు పొందుకుంటేనే సరిపోదు, బ్రతుకు చావైనా ఆయనతోనే సంతోషంగా ఉండాలి, మన బ్రతుకైనా ఆయనతో సంతోషంగా ఉండాలి. నువ్వు ఒకవేళ విశ్వాసం అవ్వచ్చు, లేదా పరిచారకుడు అవ్వచ్చు, సేవకుడు అవ్వచ్చు, ఈ మాటలు అంటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా క్రీస్తు కొరకు జీవించేవారుగా ఉండాలండి, వెనక్కి తిరిగిపోయేవాడిగా కాకదు. చూడండి, ఫస్ట్ నమ్మలేదు నజరేతు నుంచి మంచిది వస్తుందని, కానీ వచ్చి చూసిన తర్వాత తన మనోన్నతలు తెరబడిని దేవుడి కొరకు శరమ ఒలిచేసిన సరే నోరు మెదపలేదండి. క్రీస్తు కొరకు మౌనంగా శిక్షని అంగీకరించాడండి, భరించాడండి. అంత గొప్ప సేవ చేశాడండి అతడు. క్రీస్తు కొరకు బ్రతికి చూపించాడండి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా దేవుడి దినం మనతో చెప్తున్న మాట ఏంటంటే, నతనయేలులాగా జీవిందాం. నతనయేలుకి మరొక మారు పేరు ఉందండి, బర్తొలొమయి ఏంటి. కాబట్టి మీరు చరిత్ర గ్రంథాలు చదవడమే కాదు, వినడమే కాదు, వాక్యాలు పరిస్థితులు ఎదురైనప్పుడు అలా జీవించడానికి ఉందామండి. ఏ సాక్షికమైన విందాం, దేవుడిని వాళ్ళని చూసి తునీకరించొద్దు, కానీ దేవుడికి అసాధ్యందంటూ లేదు. దేవుడు వీళ్ళ మార్చాడు, చెడులోంచి మంచి తీశాడు అని మీరు దేవుని కనపరచండి. మరి ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో మీకు పరిచర్య చేసినప్పుడు కానీ, సువార్తలు ప్రకటించినప్పుడు, ఏ కోణంలోనైనా ఏదైనా ఎదురెతలు వచ్చినప్పుడు కూడా మీరు ప్రాణమన్నా పోగొట్టుకుని తప్ప దేవుడి నామానికి అవమానం వచ్చేలాగా బ్రతకండి. ఈ బర్తొలొమయి జీవితం అదే చేశాడు. ప్రాణమైన మామూలు ప్రాణం అంటే మామూలుగా కదండి, శర్మం ఒలిసిస్తారు. చూడండి, మనకి ఏదైనా గోడ గీసుకుంటేనే చాలా మంట వస్తుంది చేతులకి. అలాంటి శర్మ వలవడం అంటే అది ఎంత నరకం అండి అది. అలాంటిది భరించాడండి. నువ్వు నేను కూడా ఒకవేళ దేవుడి కొరకు పిలుపు అందుకొని సేవా పరిచర్యలు ఏమైనా చేస్తే కనుక అలా భరించేవారుగా ఉందామండి. క్రీస్తు సాక్షిగా ఉందాం. చెడులోంచి మంచి తీసేవాడైనా మనం కూడా మంచి మార్గంలోకి వెళ్దాం, చెడుతనాన్ని విసర్జిద్దాం, దేవుడి కొరకు జీవిందామండి. ఆ రీతిగా మన హృదయాలు సిద్ధపరచుకుందాం. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.